ఈ రాజమండ్రి మహానగరంలో మా ఈ కార్ ఎక్స్పో చేస్తున్నది ఒక మంచిది. ఎందుకంటే ఇండివిజువల్ కంపెనీ వాళ్ళు స్మాల్ ఎక్స్పో చేస్తుంది కాకుండా ఒక మల్టీప్లెక్స్ లాగా అన్ని కార్లు ఒకటే చోట ఉన్నప్పటికీ అండ్ మన కస్టమర్కి చాయిస్ ఉంటుంది, ఈ కార్ ఏంటి, ఆ కార్ ఏంటి. అందరూ కూడా అంటే వాళ్ళు కూడా సప్లయర్స్ కూడా ఎక్కువ మంది జనం వస్తాం, దాన్ని డెఫినెట్గా కార్ సెలెక్ట్ చేసుకుని చేయాల్సి వస్తాయి. ఇప్పుడు ఈ సంప్లో ఉంది కారు బీన్స్ యాక్చువల్ now and డెఫినెట్గా ఇది ఎంకరేజ్ చేసి ఆల్మోస్ట్ మినిమం 100 కార్లు అమ్మాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. క్రియేటర్స్ ఈవెంట్ ఆర్గనైజేషన్ శివకుమార్ గారు చాలా చక్కటి ఈవెంట్ ని ఆర్గనైజ్ చేయడం జరుగుతూ ఉంది. స్వతహాగా మనం ఇప్పుడు దాకా ఎన్నో ఎక్స్పోస్ చూస్తున్నాం. ఎక్స్పోస్ లోని హార్డ్లీ దీంట్లో ఒక 20% స్పేస్ ని యూటిలైజ్ చేసుకొని అన్ని కూడా డిస్ప్లే చేసే పరిస్థితి. కానీ ఇన్ని వేరియేషన్స్, I mean ఇన్ని కంపెనీస్ మార్కెట్లో ఉన్న ప్రామినెంట్ ఫోర్ వీలర్స్ కానీ టూ వీలర్స్ కానీ అందరినీ ఇక్కడ తీసుకొచ్చి వారి యొక్క వేరియంట్స్ అన్నింటిని ఇక్కడ డిస్ప్లే చేయడం అన్నది తప్పకుండా ఈ ఆర్గనైజేషన్ వారిని అభినందించాలి. ఎందుకంటే కస్టమర్స్కి ఈజీ వాకిన్. జనరల్గా ఒక్కొక్క షోరూమ్, ఒక షోరూమ్ హైవే మీద ఉంటుంది, ఒక షోరూమ్ అక్కడ ఉంటుంది. అంటే కొనేవాడు ఎలాగైనా వస్తాడు. కానీ ఇలాగ అన్నీ కూడా మోడల్స్ వేరియేషన్స్ కానీ కంపారిజన్స్ కానీ ఇంత ఈజీగా కస్టమర్ చూసుకునే విధంగా అవకాశం కల్పించడం అది ఒక గుడ్ సైన్. తప్పకుండా కస్టమర్స్ అందరూ దీన్ని యూటిలైజ్ చేసుకోండి. ఆల్మోస్ట్ అన్ని ప్రైమ్ వేరియంట్స్ అన్ని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, చాలా బాగుంది. అలాగే 25th నుంచి జనరల్గా ర్యాంప్ వాక్ అంటే అధిక సంఖ్యలో మగవారు ఉన్నారు కాబట్టి నేను వేరేగా చెప్పనవసరం లేదు. కానీ ఆ ర్యాంప్ వాక్ ని మోటార్ వెహికల్స్ తోటి, I mean four wheeler and two wheeler ఆ వెహికల్స్ తోటి చేయిస్తా ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ it's kind. రాజమండ్రిని motor vehicles ramp walk కి ఓ వేదికగా చేసినందుకు శివకుమార్ గారికి అభినందనలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ కూడా దీన్ని సద్వినియోగపరచుకోండి. వచ్చి ఇక్కడ ఏదైతే డిస్ప్లే జరుగుతా ఉందో దాన్ని అన్నింటినీ కూడా యూటిలైజ్ చేసుకోవాలని.
మెయిన్ స్పాన్సర్స్ కింద ఎస్బి మోటార్స్ వారు, అలాగే జెడ్ మాల్, ఇవి వీరిద్దరూ కూడా ఒక మెయిన్ స్పాన్సర్స్ కింద
Co sponsor Lexus.
వచ్చి ఉన్నారు. అలాగే కో స్పాన్సర్స్ కింద లక్సస్ వాళ్ళు కూడా స్పాన్సర్షిప్ ఇస్తా ఉన్నారు. వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో నన్ను కూడా ఆహ్వానించినందుకు వారి టీంకి అందరికీ కూడా నమస్కారాలు, మీడియా వారికి కూడా నమస్కారాలు. ట్రయంఫ్ లేదా?
మీడియా మిత్రులకి,
రాజమండ్రిలో
లేదా
అలాగే ఒక వినూత్న రీతిలో
అది వరుణ్
వరుందా?
రాజమండ్రిలో మునుపెన్నడూ ఎరగని, రాజమండ్రిలోనే కాదు త్రూఅవుట్ ఇండియా ఇలాంటి ఎక్స్పో ఎక్కడా జరగకుండా ఇక్కడ రాజమండ్రి నాంది పలకడం నిజంగా శుభసూచకం.
గ్రూప్ అండి. 2 మంత్స్లో ఓపెన్ చేస్తారు. రాజమండ్రి 2 మంత్స్లో ఓపెన్ చేస్తారు.
40 కంపెనీలు, దాదాపు 40 కంపెనీలు కార్లు, మోటార్ బైక్స్ కలిపి ఒకే చోట ఎక్స్పో జరగడం, ఈ ఎక్స్పోని రాజమండ్రి ప్రజలే కాదు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా యూటిలైజ్ చేసుకుని ఈ 2 రోజుల్లో దాని మీద చాలా ఆఫర్స్ కూడా ఇచ్చి ఉన్నారు కంపెనీల వారు. నేను చూశాను, చాలా మంచి ఎక్స్పో ఇది. దీని వెనకాతల కష్టం మరి creative ఈవెంట్స్
25th ఏ టైం చేస్తారు?
Evening 5 to 8.
వారికి Shivakumar గారికి కాకుండా దీని వెనకాతల ఒక మహిళ ఉండి మహిళగా రేణుకా శ్రీదేవి
5 to 8. ఏంటి ఇది 5
5 to
నడిపించడం, Renuka Sridevi
to 8?
లేదండి, ఇక్కడ వెహికల్ పెట్టి వాళ్ళ యొక్క ఫీచర్స్ డిస్ప్లే అవుతూ ఉంటాయి.
ఎంతో కష్టపడి దీన్ని ప్రజలకు తీసుకువెళ్ళాలి, ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి దీన్ని రూపొందించడం చాలా బాగుంది.
ఆ కంపెనీ టోటల్ డీటెయిల్స్ అన్ని ఇక్కడ షో అవుతూ ఉంటాయి. లెక్సస్ కార్ బైక్ ఆ కంపెనీ ఫీచర్స్ కంపెనీ ఎప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు, ఇక్కడ డిస్ప్లే అవుతుంది.
ఈ కార్యక్రమం యొక్క కష్టాన్ని ఇక్కడ తెలుస్తుంది చూస్తా ఉంటే. మరి ఇంతమంది వందలాది మంది అంటే అన్ని కంపెనీలు ఎంప్లాయీస్ అందరూ కలిసి సహకరిస్తేనే ఇది ఈ ఈవెంట్
Okay okay. జనరల్ గా ప్రైమ్ మోడల్ డిస్ప్లే చేసి ఎక్స్ప్లెయిన్ చేసి ర్యాంప్ కింద చేయిస్తున్నారు.
ఒక దాంట్లో ఒకటి వస్తుంది, దానికి లైటింగ్ ఎఫెక్ట్ పెట్టి చేస్తాం.
సక్సెస్ అవుద్ది. దీంట్లో ముఖ్య భాగంగా ఏదైతే ఎస్పీ మోటార్స్ వారు
బాగుంది ఐడియా.
మీరు మన అసలు కలిసామండి, మన లవిత్ ఫ్రెండ్ అండి, సిస్టర్ లవిత్ ఫ్రెండ్ అండి.
స్పాన్సర్ చేసి వీరికి వెన్నుదన్నుగా నిలిచారో వారికి కూడా హృదయపూర్వక అభినందనలతో కూడిన కృతజ్ఞతలు.
మీరా?
మన టెంపుల్లో కలిసాం కదా మనం, మీరు సారంగం పెట్టే దీక్షలో ఉన్నప్పుడు కదా,
మరి ఈ ఎక్స్పో చాలా మంచి సక్సెస్ అవ్వాలని, అలాగే ఈ ఎక్స్పోకి అందరూ కూడా
ఓకే ఓకే,
3 ఇయర్స్ బ్యాక్ కలిసాం.
యూటిలైజ్ చేసుకుని రాజమండ్రి ప్రజలు లబ్ధి పొందాలి, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈ టీం వారికి అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాం.
అవునవును, మీరు కనపడ్డారు అప్పుడు, మీరు వెళ్తున్నట్లున్నారు. డివిజన్లోనే ఉంటారు.
అండ్ ర్యాలీ షో కూడా వినూత్నంగా చేయాలనే ఉద్దేశంతో ఈ రెండు కూడా ఇందులో యాడ్ చేయడం జరిగింది. దీనికి మీరందరూ సహకరించినందుకు thank you so much.
మన ముఖ్య అతిథి మన నగర ఎమ్మెల్యే శ్రీ ఆదిరెడ్డి వాసు గారికి, అలా మన ఆర్గనైజర్స్ శివకుమార్ గారికి, రేణుకా శ్రీదేవి గారికి, బీజేపీ లీడర్ హారిక గారికి అందరికీ అభినందన తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రాజమండ్రి నగరంలో మొట్టమొదటిసారిగా ఆటో ఎక్స్పో ఇంత భారీ ఎత్తున జరగడం మనందరికీ ఆనందదాయకం.
మీరు ప్రతి షోరూమ్కి తిరగాల్సిన అవసరం లేకుండా అన్ని రకాల మోడల్స్ ఇక్కడ ఇస్తున్నాం. ప్రత్యేకించి మారుతికి ఉన్నటువంటి ఒక ప్రత్యేకత ఏంటంటే 5 లక్షల నుంచి 32 లక్షల దాకా మారుతిలో కార్లు ఉంటాయి. మనకి ఇండియాలో మొట్టమొదటిసారిగా కార్లు సామాన్యుడు కూడా వాడటానికి వీలుగా ఇంటింటా మారుతి అనేటువంటి కాన్సెప్ట్ తోటి ఆ రోజున సంజయ్ గాంధీ గారు ఇండియాలో మన సుజుకి టైఅప్ తోటి మారుతి కార్లు తీసుకురావడం జరిగింది. ఈ రోజున ఇప్పటికీ కూడా ఇండియాలో నెంబర్ 1 ఏదంటే మారుతియే. నెంబర్ 2, నెంబర్ 3 అనేటువంటిది ఎత్తుకోవాల్సిన అవసరం కానీ నెంబర్ 1కి ఎప్పుడు కూడా there is no disputed leadership. So ఇలాంటి మారుతిలో కూడా ఏంటంటే ఇవాళ అందరికీ చెప్పేటువంటిది ఏంటంటే మీరు భద్రత గురించి ఇవాళ రకరకాల డిస్కషన్లు అవుతున్నాయి. ఈ భద్రతలో చాలా మంది ఒక అపోహతో ఉన్నది ఏంటంటే నా కారులో ఎన్ని ఎయిర్ బ్యాగ్లు ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్లు ఉంటే సేఫ్టీ అనుకుంటున్నారు. ఎయిర్ బ్యాగ్లు ఒకటే సేఫ్టీ కాదు, మీకు సేఫ్టీ అనేటువంటిది వచ్చేటువంటిది మీరు వేసుకునేటువంటి సీట్ బెల్ట్. సీట్ బెల్ట్ కనుక లేకపోతే మీ కారులో ఎన్ని ఎయిర్ బ్యాగ్లు ఉన్నా దాని వేస్ట్. సో సీట్ బెల్ట్ అనేటువంటిది మీ భద్రతకి ప్రధానం కాబట్టి కంపల్సరీ సీట్ బెల్ట్. అలాగే మ్యానుఫ్యాక్చరర్స్ గా ఇవాళ సీట్ బెల్ట్ మీరు మర్చిపోయినా రిమైండ్ చేయడానికి బస్ సౌండ్ పెడుతున్నాం. ఇప్పుడు ఇవాళ ఫ్రంట్ రోలో వచ్చినాయి. ఇప్పుడు మన నితిన్ గడ్కరీ గారు రేర్ సీట్లు కూడా బస్ సౌండ్ పెట్టించారు. ఎందుకంటే రేర్ సీట్లకు కూడా అంటే ఒక యాక్సిడెంట్ జరిగినప్పుడు మనకి రేర్ సీట్లో కూడా సీట్ బెల్ట్ ఉంటే కనుక సేఫ్టీ వస్తుందని. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే ఎవ్రీబడి అవాయిడింగ్ సీట్ బెల్ట్స్, రిమైండర్ ని పక్కన పెట్టేసేసి వాటిని ఏదో రకంగా వేరే యూజ్ చేయడం కానీ అలాంటివి చేస్తున్నారు. అలాంటివి చేయకుండా మన కారు మన భద్రత కోసం మన బడ్జెట్ లో ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. ఇవాళ మా ఇచ్చినట్టు భద్రతా ప్రమాణం భాగంగా ప్రతి కారులో అన్ని భద్రతా ప్రమాణాలు ఉన్నాయి. మనం చేయాల్సిందల్లా మన వైపు నుంచి ఒక్క సీట్ బెల్ట్ ని తప్పనిసరిగా వేరు చేయడం. సో ఇది గవర్నమెంట్ కోసం కాదు, మన కోసం మనం చేద్దాం. Thank you.